అమ్మా నాన్న మా ప్రార్థనకు వస్తారు, కొడుకైతే రాడు, దేశదిమ్మరోడు. అప్పుడప్పుడు వాడి గుబులు మళ్ళినప్పుడు వస్తుంటాడు, 6 నెలలకు వస్తాడు. వచ్చిన ప్రతిసారి వాడిని గుర్తట్టడం చాలా కష్టమైపోద్ది నాకు, ఎందుకంటే వాడు ఏషాలు అట్టుంటాయి. ఓసారి వచ్చాడు, బర్త్డే ప్రార్థన చేయించుకుంటానంటే వాళ్ళ అమ్మ నాన్న లాక్కొచ్చారు. వాడిని చూసి కరెక్ట్, ఓ కొత్త టీషర్ట్ ఒకటి ఉంది పట్టరారా ఆడికిద్దామన్నా. ఎందుకు పాస్టర్ గారు అన్నారు తల్లిదండ్రులు. ఎందుకంటారేంటి బ్రదరు, నువ్వు టీచర్వే, ఆవిడే టీచరే, గవర్నమెంట్ డబ్బులు 1,40,000 దొబ్బేస్తున్నారు, 70-70. బర్త్డేకి ఒక్క కొడుక్కి బట్టలు కొని పెట్టలేరా అంటున్నాను నేను. ఈడంటాడు, ఈ కొత్తవే, ఈ కొత్తవే, ఏయిరా కొత్తవన్నా, ఈ వాడు వేసుకొచ్చిన కొత్తవ అంట. ఎట్లా ప్యాంటుకి చొక్కాకి మధ్యలో పొట్ట కనబడుతుంది. ఏంట్రా ఇదన్నా, షార్ట్ లెంగ్త్ అన్నాడు. ఏ లెంగ్త్? ఇక ఆ ప్యాంటు చెప్పనే అలివి కాదు, ఇక్కడ జరిగిపోయింది, ఇక్కడ జరిగిపోయింది, ఇక్కడ జరిగిపోయింది, ఇక్కడ జరిగిపోయింది, ఇక్కడ జరిగిపోయింది, ఇక్కడ జరిగిపోయింది. అరే ఇదేంట్రా అన్న, ఇదా ఎయిర్ ఫ్రీ అన్నాడు. ఏ ఫ్రీ అంట అది ఎయిర్. నేనన్నా తీసేస్తే ఆల్ ఫ్రీ అవుద్ది కదరా అన్న. ఇక్కడ పెంచడం, ఇక్కడ ఏంటి ఇది ఒక మోడల్. 6 నెలల తర్వాత మరలా వచ్చాడు, నేను గుర్తుపట్టలాండి, డిఫరెంట్గా అవుతాడు. ఎట్లొచ్చాడు? ఇగో అదే మరి మీరేమనుకోకూడదు నన్ను. అటు సొక్క అక్కడ పెట్టొచ్చాడు. ఏంట్రా గోడల పైకి లెగిశాను. అయ్యగారు వందనం. ఏంట్రా ఇదన్నా, మా అభిమాన హీరో లేటెస్ట్ సినిమాలో డ్రెస్ ఇదన్నా. ఒరే ఇక్కడ వరకు కుట్టించడం దేనికి, ఇక్కడ లాగడం దేనికి? ఎరా అర మీటర్ బొక్క కదరా, ఇక్కడ కొట్టడం దేనికి, లాగడం ఏంటంటే అభిమాని హీరో అన్నాడు. సరే ఏదో ప్రార్థన చేయాలి. 6 నెలల తర్వాత మరలా వచ్చాడు. గుర్తుపట్టు నేను ఎప్పుడు అన్ని. ఎట్లొచ్చాడు? ఈ తలకాయ చీకేసిన తాటి ముట్లాగా ఉంది, ఇదిగో ఇట్లాగా పైకి పైకి ఇట్లాగా వచ్చాడు. ఏంట్రా అన్న, వాళ్ళమ్మ చెప్తుంది లేటెస్ట్ అన్న వాళ్ళ హీరో, ఆడికంటే ఈవిడే ఎక్కువ రెస్పాన్స్ అవుతుంది. అది చీకేసిన తాటిముట్లాగా ఇట్లాగా ఉన్నాయి.
అసలు స్వరూపం ఇప్పుడు బయటపడుతుంది. మరలా వచ్చాడు. ఇప్పుడు ఎట్లా వచ్చాడు చెప్పనా? ఈ టిప్పర్ కింద పడి కుక్క టిప్పర్ కింద పడిపోయి లారీ కింద పడిపోయి నడువిరిగిపోయిన కుక్క ఉంటుంది, ఆ నడక. మీకు అందరికీ తెలుసు పుష్ప సినిమా. నేను 20 సంవత్సరాల నుంచి చెప్తున్నా ఈ మాట. నేను 20 సంవత్సరాల నుంచి చెప్తున్నా ఈ మాట. 20 సంవత్సరాల నుంచి చెప్తున్నా నేను ఈ మాట. 20 ఏళ్ల నుంచి చెప్తున్నా. 20 ఏళ్ల నుంచి ఇదే చెప్తున్నా. కూడా ఎన్ని వందల సార్లు చెప్తున్నా. పాస్టర్ గారు మరి నీ గుణం తగల, టిప్పర్ కింద పడి బైకులు ఇరిపోయిన కుక్క ఏంటి వాణ్ణి ఏది అడిగినా మా అభిమాన హీరో, మా అభిమాన హీరో, మా అభిమాన హీరో. మీ అభిమాన హీరోని ఎప్పుడైనా చూసావారా నువ్వు? చూడలేదండి. మరి ఎలా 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 అంటే సినిమాకి వెళ్తాను కదండి, మా అభిమాన హీరోని తెర మీద చూస్తాను, ఇక ఆయనలాగా. నేను అనేది ఏంటంటే వాళ్ళ అభిమాన హీరోని తెర మీద చూసి అలాగా మారిపోతాడు వీడు. అదే చీకేసిన తాటిముట్టి, అదే చీకేసిన తాటిముట్టి అలాగే లాగేస్తాడు. అంతా అదే స్టైలు, అంతా ఇదిగో ఆ చొక్కా, ఆ ప్యాంట్ చిరిగిపోవడం. నేనంటాను తెర మీద చూసి ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నాడు ఆడు. ప్రభువు కోరుకునేది కూడా అదే, నా మహిమను చూడండి, నా మహిమను చూడండి, నా మహిమను చూడండి. ఏయ్ ఇటు అటు చూస్తావా? మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, పేతురు, యోహాను, యాకోబుల్ని. ఈయన నా ప్రియ కుమారుడు తెలుసు సార్ మాకు కూడా. చూడండి మరి ఇటు చూడరు, చూడరు, మహిమను చూడండి.